మేమునుసే అందుకే ప్రభుత్వ ఏది ఎవరికి ముసాయిగా ఇవ్వకూడదనే నా ఎప్ర కర్మలు కదా ఏంటా గ్రీగోరియస్తులు దీని గురించి వాడు ఏం కొనే కొవేది నిరోకి ఉదయానికి గ్రీగోరియస్తుల సాయంత్రం దానా పెట్టి వలం కొట్టుకోవం దరుతో నొలడి గాని ద్వారా ప్రైకాయం సతేవి అందుకే ప్రభుత్వాలు విచాలన గురించి విషయం ఏమైనా వేగాన మాట్లాడాలి కదురు విశ్వోదనే ఒక ఫిష్ డోంట్ గివ్ హిమ్ ఎవరి చేప మాత్రం ఇవ్వండి ఎత్తుగట్టే పట్టేది నడపకుండా చేప ముసంగా ఇస్తే మధ్యాహ్నం కొరగనుకోండి సాయంత్రం ఎవరు అందుకని చూస్తారు అరుస్తారు ఏమాత్రం దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో చేతికి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు చేశారు అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి చేశారు కానీ వాళ్ళ పరిస్థితి అయితే ఉందో అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేతికి వచ్చింది అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం తిరిగి సంపద సృష్టించే మార్గం జనాన్ని నా దగ్గర ప్రోత్సహించే మార్గం వాటిపైన దృష్టి పెట్టాలి కానీ పుస్తకాలపై దయచేసి మీరు ఆడవాళ్ళందరూ అడిగారా మీ దొసరం జీవితం ఇంట్లో ఉండాలని ఎవరు అడిగారు ఎవరికన్నా కాదు చేయి సరిగా లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో